విజయవాడలో దారుణం జరిగింది. ఎక్కడో కాదు, నడి రోడ్లో నడి రోడ్లో భార్యని అతి కిరాతకంగా కత్తి తీసుకొని పొడిచి పొడిచి చంపుతుంటే కూడా చుట్టుపక్కల వాళ్ళు నూట యాభై మంది దాకా నూట అరవై మంది దాకా ఉన్నారు. కానీ ఎవ్వరు కాపాడే ప్రయత్నం చేయలే. ఎందుకంటే పోతే వాళ్ళది అంటే అక్కడికి వెళ్ళి కాపాడడానికి వెళ్తే మమ్మల్ని ఎక్కడ పొడుస్తాడో అనేసి అసలు ఎవ్వరు పోయే ప్రయత్నం చేయలేరు. ఒక వ్యక్తి వెళ్ళడానికి ట్రై చేస్తే నువ్వు దగ్గరికి రావద్దు, దగ్గరకు వస్తే నేను పొడుస్తాను అనేసి బెదిరిస్తున్నాడంట. దీని గురించి నీకు తెలీదు, నేను ఎన్ని రోజుల నుంచి విడాకులు అడిగితే విడాకులు కూడా ఇవ్వట్లేదు, నన్ను టార్చర్ పెడుతుంది ఇది, ఇది నన్ను జైల్లో కూడా పెట్టింది, నేను కొన్ని రోజుల్లో జైల్లో కూడా ఉండొచ్చాను అనేసి వాళ్ళకు చెప్తున్నారు. మీకు ఏం తెలీదు, మీరు దగ్గరికి రావద్దు అని చెప్పేసి నేను కసి తీరా చంపుతున్నాను, మీరు నా ఇక్కడికి దగ్గరికి రావద్దు అని చెప్పి బెదిరించాడు. బెదిరియడంతో నిజంగా వాళ్ళందరూ బెదిరిపోయారు. ఎందుకంటే దగ్గరికి వెళ్తే మమ్మల్ని ఎక్కడ పొడుస్తాడో అనేసి వాళ్ళు దగ్గరికి వెళ్ళే ప్రయత్నం ఎవ్వరూ చేయలేరు. అయితే ప్రా అమ్మ వాళ్ళ భార్య ప్రాణాలు వదిలేంత వరకు పొడిచి పొడిచి చంపేశాడు. అక్కడే ఉన్నాడు, మళ్ళీ ఎక్కడికి వెళ్ళలేదు. అయితే ఆ పక్కనున్న వాళ్ళంతా మంచి పని చేశారు ఏదన్నా అంటే ఒకటి పోలీసులకు కాల్ చేశారు. ఎంబడే కాల్ చేయడంతో వాళ్ళు పోలీసులు ఎంబడే వచ్చేసారనమాట. ఇమీడియట్ పోలీసులు ఆ ప్లేస్లోకి వచ్చేసి అతని చేయిలో కత్తి లాక్కున్నాడు. లాగేసుకొని ఎందుకు చంపావంటే అప్పుడు చెప్తున్నాడు అనమాట, నాకు విడాకులు ఇవ్వట్లేదు, ఇది ఎవరినో ఉంచుకుంది, అందుకే నేను చంపేశాను, నాకు దూరంగా ఉంటుంది అని చెప్తున్నాడు. అయితే వీళ్ళది లవ్ మ్యారేజ్, లవ్ చేసుకొని రెండు వేల ఇరవై రెండులో పెళ్లి చేసుకున్నాడంట. అయితే వీళ్ళకు ఒక బాబు కూడా ఉన్నాడు. ఇప్పుడు టూ ఇయర్స్ అంటే ఇంకొక త్రీ డేస్ అయితే ఆ అబ్బాయికి టూ కంప్లీట్ అయ్యి త్రీ వస్తాయన్నమాట. అయితే త్రీ డేస్లో బర్త్డే పార్టీ కూడా చేయాలని వాళ్ళ తల్లి కూడా అనుకుందంట. అయితే వీళ్ళిద్దరికి తరచుగా ప అంటే ప్రతిరోజు గొడవలు అవుతున్నాయంట కొన్ని రోజుల నుంచి. అయితే ఆ భార్య ఏం చేసిందంటే ఆ భర్త పైన కేసు పెట్టేసి మారతాడేమో అనుకుంది. అయినా సరే మారట్లే అనేసి ఆమె ఏం చేసింది, వాళ్ళ భర్తను వదిలేసి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. ఎందుకంటే వాళ్ళ అమ్మ చెప్పిన మాట అంటే భర్త వాళ్ళ అత్త చెప్పిన మాట వినేసి ఇంకా ఆమెని ఒకసారి చంపాలని ప్రయత్నించాడంట. షార్ట్ ఏమో పెట్టి కరెంట్ షార్ట్ పెట్టి చంపాలని ప్రయత్నిస్తే ఇంక ఇక్కడ ఉంటే నాకు సేఫ్ లేదు అన్నట్టుగా ఆమె అనుకొని ఆ పిల్లాడిని తీసుకొని అక్కడ నుంచి వెళ్ళిపోయిందనమాట. వెళ్ళిపోయి వాళ్ళ అమ్మ వాళ్ళతోటి ఉంటుంది. వాళ్ళ అమ్మ వాళ్ళతోటి ఉండి ఇంట్లో కూర్చొని తింటే ఏమొస్తుంది అని చెప్పేసి ఆమె ఏం చేసింది, ఆ పిల్లగాని గురించి చూసుకోవాలి, మంచి చెడ్డ ఖర్చులు ఉంటాయి కాబట్టి నా కాళ్ళ మీద నేను ఉండాలి, చదువుకున్నాను కదా, ఇంట్లో ఉంటే ఏమొస్తుందని చెప్పేసి వాళ్ళ అమ్మకి వాళ్ళ అన్నయ్యకి చెప్పేసి ఆమె ఒక ప్రైవేట్ హాస్పిటల్లో నర్సుగా పనిచేస్తుందంట. అయితే డైలీ అలాగే రావడం పోవడం జాబ్ చేసుకోవడము, ఆ పిల్లాడిని చూసుకొని వాళ్ళ తల్లిగారి ఇంటికాడ ఉంటుంది. అయితే ఈయన జైలు నుంచి వచ్చినాక ఆమెను ఎలాగైనా చంపాలి అనేసి ఆమెను టార్గెట్ చేశాడంట. టార్గెట్ చేసి ఆమె ఒక హాస్పిటల్లో జాబ్కి వెళ్తుందని చెప్పేసి హాస్పిటల్లో అయితే ఒక రెండు మూడు రోజుల నుంచేమో అతను వెతుకుతూ ఉన్నాడు. అంటే చూ ఏ టైంకి వస్తుంది, ఏ టైంకి వెళ్తుందా అని మొత్తం చూసుకొని ఒకరోజు వచ్చేసి ఆమె కన్నా ముందే వచ్చేసి వెయిట్ చేస్తున్నాడు అనమాట, ఎప్పుడు బయటకు వెళ్తుంది ఎప్పుడు బయటకు వెళ్తుందని. అయితే సాయంత్రం సమయంలో ఆమె బయట డ్యూటీ ముగించుకొని ఇంటికి వెళ్తుంది అనమాట. బయటకు వెళ్ళింది హాస్పిటల్ నుంచి. వెళ్ళడంతో అలా భర్త అక్కడే కాపు కాసి ఉన్నాడు కాబట్టి కొంచెం గేటు బయటకు వెళ్ళి కొంచెం దూరం నడవంగానే వాళ్ళ భర్తను చూసిందంట. వాళ్ళ భర్తను చూసి ఆమెకి ఏమనిపించిందో, నిజంగా కొడతాడనుకుందో లేదంటే చంపుతాడనుకుందో తెలియదు, కానీ ఆమె పరుగులు తీసిందంట. పరుగులు తీస్తే చుట్టుపక్కల వాళ్ళు, అంటే ఆ చుట్టుపక్కల వాళ్ళు చూస్తున్నారు కానీ ఎవ్వరు ఏం చేయలేరంట. అంటే భార్యాభర్తలేమో వెంటబడుతున్నాడేమో అని అనుకున్నారంట జస్ట్, కానీ ఇట్లా చంపుతారు అని ఎవ్వరు అనుకోలేదంట. అయితే వాళ్ళు పరుగులు తీ ఆమె పరుగులు తీయడంతో ఆమెని పరుగెత్తి ఆమెను పట్టుకొని ఆ గేటు ముందరికి ఈడ్చుకొచ్చిందంట. ఈడ్చుకొచ్చి అయితే ఆయన ఏమై కత్తి తెచ్చుకున్నాడంట ఎంబడి. ఆ తెచ్చిన కత్తితో ఆమెని గొంతులో పొడచడానికి పోయిండు. అయితే ఆమె తల ఇలా అనడంతో ఆమె మెడ పైన గుచ్చి గుచ్చి చంపిండంట. అయితే ఆమె రెండుసార్లు పొడవడంతో ఆమె స్పృహ తప్పి కింద పడిపోయిందంట. కింద పడడంతో ఆ పక్కనున్న వాళ్ళందరూ పరిగెత్తుకొని వచ్చారంట కాపాడడానికి. వస్తే మీరెవ్వరు దగ్గరికి రావద్దు, దీని గురించి మీకు తెలీదు, ఇది నన్ను ఇబ్బంది పెడుతుంది, నాకు విడాకులు ఇవ్వట్లేదు, నన్ను జైల్లో పెట్టేసింది అని చెప్పేసి, మీకు తెలియదు కాబట్టి మీరు దయచేసి రావద్దు అని చెప్పేసి వాళ్ళని అనడంతో, మీరు వచ్చారనుకో మిమ్మల్ని కూడా పొడుస్తాను అంటే ఎవరైనా బె బెదిరిపోతారు, నిజంగా పొడుస్తారేమో అనేసి బెదిరిపోయి వాళ్ళు ముందుకు వెళ్ళలేదంట. అంతమంది ముందల ఒక నూట యాభై నూట అరవై మంది ఉన్నారంట. అంతమంది ముందల పొడుస్తా పొడుస్తా ఉంటే అయితే ఆళ్ళ ముందలే ఆమె కన్ను మూసిందంట, శ్వాస వదిలేసింది, ఇంకా ప్రాణం పోయింది. ఎవ్వరు ఏం చేయలేకపోయారు. ఆ పోలీసులకు కాల్ చేయడంతో ఆ పోలీసులు అప్పుడు వచ్చేసి అతని చేయిలో ఉన్న కత్తి లాక్కున్నారు. లాక్కొని ఇప్పుడు జైల్లో పెట్టారు. ఇప్పుడు జైల్లో పెట్టిన ఏమొస్తుంది, కేవలము ఇతనికి ఏందంటే ఆమె పైన డౌటు. ఇన్ని రోజులు నాతో ఉండి ఇప్పుడు విడాకులు విడాకు సారీ విడాకులు అంట ఆమె ఇన్ని రోజులు నాతో కలిసి ఉండి ఇప్పుడు నాకు దూరంగా ఉండాల్సిన అవసరం ఏముంది, ఎందుకు దూరంగా ఉంటుంది, ఈమె ఎవరినో చూసుకుంది, అక్రమ సంబంధం పెట్టుకుంది, అందుకే దూరంగా ఉంటుంది, నాకు దూరంగా ఉంటుంది అని చెప్పేసి ఇదే మైండ్లో పెట్టుకున్నాడు ఆయన. అందుకే అక్రమ సంబంధం ఉంది అని ఒక డౌట్ మాత్రమే. నిజంగా ఆమెకు అక్రమ సంబంధం ఉంటే వాళ్ళ తల్లిగారింటికి వెళ్ళి జాబ్ చేసుకొని బతకాల్సిన అవసరం అయితే ఆమె ఆమెకు లేదు. ఈ రోజులలో చూసుకుంటే చిన్న చిన్న పిల్లల్ని వదిలేసి, ఆ భర్తలను చంపేసి, పిల్లల్ని నడి రోడ్డు పైన వదిలేసి వాళ్ళ స్వార్థాలకు వాళ్ళు ఎవరిని ఉంచుకున్నారో, ఎవరితో అక్రమ సంబంధం పెట్టుకున్నారో వాళ్ళతో వెళ్ళిపోతున్నారు. లేదు అంటే ఆ పిల్లల్ని భర్తను వదిలేసి వెళ్ళిపోతున్నారు. నిజంగా ఆమె అలా చేయాలంటే ఒక సెకండ్ పట్టేది కాదు. ఆ పిల్లాడిని కూడా వదిలేసి వెళ్ళిపోయి, నిజంగా అక్రమ సంబంధం ఉంటే అతనితో వెళ్ళిపోయి అతనితోనే జీవించేది. ఎందుకు వాళ్ళ తల్లిగారి ఇంటికి వెళ్ళి ఆ పిల్లాడిని వాళ్ళ తల్లికి అప్పజెప్పి ఆమె జాబ్ చేసుకొని బతకాల్సిన అవసరం ఏముంది? మళ్ళీ వీళ్ళ లవ్ మ్యారేజ్ అంట. చిన్న చిన్న గొడవలు ప్రతి ఫ్యామిలీలో వస్తుంది. అరేంజ్ మ్యారేజ్ అయినా లవ్ మ్యారేజ్ అయినా సర్దుకపోతేనే ఫ్యామిలీ అంటారు, సర్దుకపోతేనే కాపురం అంటారు. ఇలా లేనిపోని డౌట్లు పెట్టుకొని ఇలా ఇలా ప్రాణాలు తీసేస్తే నువ్వు పోయి జైల్లో కూర్చున్నావు. అయినా ఇంతకుముందు ఈయన జైల్లో ఉండొచ్చాడంట. అయినా కూడా మరి అంత ధైర్యంగా ఎందుకు చేశాడో తెలీదు. అంటే ఆ జైల్లో మరి అంత మంచిగా ఉంటుందేమో, మరి మళ్ళా మళ్ళా పోవాలన్నంత ఆశ పుడుతుందేమో. అయితే ఈయన పిల్లాడి గురించి ఆలోచించాలి కదా. ఆవేశంగా నిర్ణయాలు తీసుకుంటే ప్రాణాలు కోల్పోతారు, జీవితాలు నాశనం అవుతారు. ఇప్పుడు నిజంగా ఆమె నీకు నచ్చలేదు, ఆమె అక్రమ సంబంధం పెట్టుకుందంటే అలాంటి వాళ్ళు నాకు వద్దు అని చెప్పేసి వాళ్ళని వదిలేసి నీ జీవితం నువ్వు చూసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ ఆమె దూరంగానే ఉంటుంది, వాళ్ళ అమ్మ వాళ్ళతోటి ఉంటుంది. ఇంకా నీకు వచ్చిన నొప్పి ఏంటి? నీ బ్రతికేదో నువ్వు బ్రతుకు, అంతేగాని ఇలా ప్రాణాలు తీస్తే ఏమొస్తుంది? జైల్లో కూర్చుంటావు నువ్వు, పోయి చిప్పకూడు తింటావు. ఇప్పుడు పాపం ఆమె ఆ సగంలోనే జీవితం నాశనం అయిపోయిందనమాట. ఇంకా జీవితం లేకుండా చేసేసిండు. ఇప్పుడు ఆ పసిపిల్లాని ప్రా ఆ పసిపిల్లాని జీవితం ఏంటి? ఆ పిల్లాన్ని ఎవరు చూసుకుంటారు? వాళ్ళ అమ్మ ఎన్ని రోజులు చూసుకుంటుంది? కొన్ని రోజులైతే ముసలోళ్ళు అయిపోయినారు వాళ్ళు, ఎన్ని రోజులని చూసుకుంటారు? ఇలా చిన్న చిన్న గొడవలని పెద్దగా చేసుకొని ప్రాణాలు తీసుకొని జీవితాలు లేకుండా చేస్తున్నారు. దయచేసి ఇలాంటి మిస్టేకులు చేయకండి, ఇలాంటి పనికి మాలిన పనులు చేయకండి. మీకు నచ్చకపోతే విడిపోయి ఎవరి జీవితాలు వాళ్ళు బ్రతకండి. కానీ ఒక మనిషిని చంపేంత హక్కు ఎవ్వరు ఎవ్వరికి ఇవ్వలేదు.